రిలయన్స్ జియో గురించి భారతీయులకు పరిచయం అక్కర్లేదు. ఇప్పుడు స్మార్ట్ ఫోన్లో డేటా లెక్క చూడకుండా, ఆఫ్ చేయకుండా ఇంటర్నెట్ను వాడేస్తున్నారంటే దానికి కారణం జియోనే. ఇలాంటి జియోలో తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం వాటాను నలభై మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లకు ఫేస్బుక్ సంస్థకు అమ్మేశారు ముఖేష్ అంబానీ. జియోపై ఆయన పెట్టిన పెట్టుబడితో పోలిస్తే తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతానికే అంత పెద్ద మొత్తం రావడం సంచలనాత్మకమైన విషయమే. అయితే టెలికాం బిజినెస్లో వాయిస్ కాల్స్, డేటా అమ్మేసుకుని వచ్చే లాభాలను మూటగట్టుకోవడానికి కాదు ఫేస్బుక్ పెట్టుబడి పెట్టింది. జియో ప్లాట్ఫామ్స్ మొత్తం మీద, అంటే జియో కేంద్రంగా చేయదలుచుకున్న, చేస్తున్న బిజినెస్లన్నింటిలోనూ ఫేస్బుక్ తనదైన ముద్ర వేయబోతోంది. నాలుగేళ్ల క్రితం ఫ్రీ బేసిక్స్ పేరుతో ఫేస్బుక్ దేశంలో హడావిడి చేసిన విషయం మీకు గుర్తుందా? డేటా రీఛార్జ్ చేసుకున్నా చేసుకోకపోయినా ఫ్రీగా ఫేస్బుక్ను వాడుకోవచ్చని అప్పట్లో జుకర్బర్గ్ ఇండియన్స్కు ఆఫర్ ఇచ్చారు. కొన్ని వందల కోట్లు ఖర్చు చేసి దీనికోసం పబ్లిసిటీ కూడా చేశారు. అయితే దేశంలో యువత ఇందులో కుట్ర ఉందని అర్థం చేసుకుని తిరగబడింది. నెట్ న్యూట్రాలిటీ పేరుతో అప్పట్లో ఓ ఉద్యమం సాగింది. నెట్ న్యూట్రాలిటీ విషయంలో పెద్ద వివాదం రేగి ట్రాయ్ ప్రజాభిప్రాయ సేకరణకు నడుం బిగించిన సందర్భంలో ఫేస్బుక్ తన ఫ్రీ బేసిక్స్కు మద్దతు ఇవ్వమంటూ పత్రికల్లో భారీ ప్రకటనలు ఇచ్చింది. యావత్ ప్రపంచానికి జ్ఞానాన్ని పంచే, అందరినీ కలిపే లక్ష్యంతో సాగుతున్న మహత్కార్యంగా ఫేస్బుక్ దీనిని ప్రచారం చేసింది. ఫేస్బుక్తో పాటు దానితో భాగస్వామ్యం ఉన్న కొన్ని సేవలను, ఉత్పత్తులను మాత్రమే కొంతమేరకు ఉచితంగా అందించే ఈ విధానాన్ని వ్యతిరేకిస్తున్న నెట్ న్యూట్రాలిటీ మద్దతుదారులు ఈ ప్రకటనలపై మండిపడ్డారు. ఫలితంగా ఫేస్బుక్ ప్లాన్లు అప్పటితో ఆగిపోయాయి. ఇప్పుడు జియోలో వాటా కొనడం ద్వారా అప్పటి ప్రణాళికలను మరింత విస్తృతపరుచుకుని ఫేస్బుక్ భారత్లో రంగంలోకి దిగుతోందని అనుకోవచ్చు. ముందుగా ప్రస్తుతం అసంఘటిత వ్యాపార రంగంగా ఉన్న చిన్న చిన్న రిటైల్ వ్యాపారులపై డీల్ ప్రభావం చూపబోతోంది. చిన్న వ్యాపారులు ఆర్థిక వ్యవస్థలో చాలా కీలకం. భారత్లో సుమారు అరవై మిలియన్ల మంది చిన్న వ్యాపారులు ఉన్నారు. రిలయన్స్ జియో తన జియో మార్ట్ సేవలను ఇప్పటికే మహారాష్ట్రలో పైలట్ ప్రాజెక్టు కింద ప్రారంభించింది. మహారాష్ట్రలోని నవీ ముంబై, థానే, కళ్యాణ్ ప్రాంతాల్లో స్థానిక చిల్లర వ్యాపారుల భాగస్వామ్యంతో జియో మార్ట్ ఈ సేవలను అందిస్తోంది. జియో సంస్థ తాజాగా ఫేస్బుక్తో కుదుర్చుకున్న డీల్ పుణ్యమా అని ఇకపై జియో మార్ట్ సేవలకు వాట్సాప్ను ఉపయోగించనున్నారు. దీంతో దేశంలో జియో మార్ట్ సేవలు ఇక పెద్ద ఎత్తున ప్రారంభం కానున్నాయి.
ప్రస్తుతం భారత్లో వాట్సాప్కు నాలుగు వందల మిలియన్ల మందికి పైగా యూజర్లు ఉన్నారు. వారు తమ స్థానిక ప్రాంతాల్లోని జియో మార్ట్ ద్వారా తమకు కావలసిన కిరాణా సరుకులను కొనుగోలు చేయొచ్చు. వాట్సాప్లో జియో మార్ట్ ద్వారా సరుకులను ఆర్డర్ చేస్తే వినియోగదారులకు సమీపంలో ఉన్న వర్తకులే ఆ సరుకులను ఇళ్ల వద్దకు డెలివరీ చేస్తారు. ఇక పేమెంట్ను ఆన్లైన్లో కూడా పూర్తి చేయవచ్చు. ఇందుకు గాను వాట్సాప్ ఇప్పటికే బీటా దశలో ఉన్న వాట్సాప్ పేమెంట్ సేవలను పూర్తి స్థాయిలో అందుబాటులోకి తేనుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి సంస్థలు ఓ ప్రత్యేకమైన నెట్వర్క్కే పరిమితమయ్యాయి. వాటి కారణంగా చిన్న వ్యాపారులకు గండం ఏర్పడింది. ఇప్పుడు ఫేస్బుక్, జియో వారిని తమ గుప్పెట్లో పెట్టుకుని అమెజాన్, ఫ్లిప్కార్ట్లకు చెక్ చెప్పే అవకాశం ఉంది. దేశమంతటా జియో మార్ట్ సేవలను జియో విస్తరించనుంది. ఇక ఇందుకు వాట్సాప్ ప్లాట్ఫామ్ దోహదపడనుంది. ఏది ఏమైనా నిత్యావసరాల ఆన్లైన్ డెలివరీలో జియో మార్ట్ నుంచి ఇతర కంపెనీలకు రానున్న రోజుల్లో గట్టి పోటీ ఎదురుకావడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ఇక్కడ జియో ఫార్ములానే ఉపయోగిస్తారు. మొదట చిన్న వ్యాపారులకు లాభదాయకంగా ఉంటుంది. బాగా అలవాటు చేసిన తరువాత ఫీజులు బాదుతారు. తర్వాత తప్పించుకోవడానికి ఉండదు. అచ్చంగా జియో కాన్సెప్టేనని అనుకోవచ్చు. ఫేస్బుక్, వాట్సాప్ లేకుండా ఇప్పుడు సోషల్ మీడియా లేదు. ఇప్పుడు వాటిని ప్రజలు రోజువారీ జీవితాలు, అవసరాలకు అనుగుణంగా మార్చాలనుకుంటున్నారు. అలా చేయడం ద్వారా అందరి జీవితాలను ప్రభావితం చేయవచ్చు, గుప్పిట్లో పెట్టుకోవచ్చు. ఇప్పటికే జియో ఇండియా మార్కెట్లో పట్టు నిరూపించుకుంది. ఫేస్బుక్, వాట్సాప్తో కలిసి మొత్తంగా గుప్పిట పట్టేయనుంది.